విలువిద్యలో అర్జునుడితో సమానుడు. మహాభారత భీకర యుద్ధంలో చివరి వరకు పోరాడినవాడు. ఒకానొక దశలో అర్జునుడిపై పైచేయి సాధించిన కురుసేనాధిపతి కర్ణుడు. అన్ని అస్త్రాలు సంధించినా నేలకొరగని ఆ మహావీరుడు ఎలా నేలకొరిగాడు? అర్జునుడు ఇంతకీ ఏ అస్త్రం ప్రయోగించాడు? కర్ణుడి మరణానికి కారణమైన అస్త్రం ఏమిటి? అలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మహాభారత యుద్ధంలో ద్రోణుని మరణానంతరం కురుసేనాధిపతిగా కర్ణుడు బాధ్యతలు స్వీకరించాడు. విలువిద్యలో అర్జునుడితో సరిసమానుడు కావడం, కౌరవ చక్రవర్తి సుయోధనుడికి మిత్రుడు కావడంతో కౌరవ శ్రేణుల్లో కర్ణుడంటే విపరీతమైన అభిమానం ఉండేది. అస్త్ర విద్యల్లో అర్జునుడితో పోటీ పడగలవాడు కావడంతో కౌరవ శిబిరంలో ఆనందం తాండవించింది. మహాభారత యుద్ధంలో 17వ రోజు అర్జునుడికి కర్ణుడికి మధ్య భీకర యుద్ధం జరిగింది. సమవీరుల మధ్య జరిగిన ఆ పోరును యావత్ విశ్వం ఆసక్తిగా వీక్షించింది. అస్త్రశస్త్రాలను ఇరువురు సంధించుకుంటున్నారు. ఒక అస్త్రానికి మించిన అస్త్రాలు వేస్తున్నారు. ఇంతలో కర్ణుడు హఠాత్తుగా నాగాస్త్రాన్ని ప్రయోగించాడు. అశ్వసేనుడు అనే నాగకుమారుడు సర్పముఖ బాణాకారంలో ఉన్నాడు. ఖాండవన దహనంలో అశ్వసేనుడు బాధితుడు. అర్జునుడిపై పగ తీర్చుకునేందుకు అస్త్రంగా మారి కర్ణుడి వద్దకు చేరాడు. వెలుగులు చిమ్ముతూ వస్తున్న నాగాస్త్రాన్ని చూసిన కృష్ణ భగవానుడు రథాన్ని నేలలోకి కుంగేటట్టుగా కాలితో తొక్కాడు. భీకర వేగంతో వచ్చిన నాగాస్త్రం అర్జునుడి కిరీటాన్ని పడగొట్టింది. ప్రాణాపాయం నుంచి మాత్రం అర్జునుడు బయటపడ్డాడు. కర్ణుడిపై సవ్యసాచి అయిన అర్జునుడు వరుసగా అస్త్రాలు వేస్తున్నాడు. గాయాల బారిన పడుతున్నప్పటికీ కర్ణుడు వాటిని ఎదుర్కొంటూ బాణాలతో జవాబు చెప్తున్నాడు. ఈ సమయంలోనే కర్ణుడి రథం నేలలోకి కుంగిపోయింది. ఎడమవైపు చక్రం నేలలోకి దిగడంతో ఎత్తేందుకు కిందకు దిగాడు కర్ణుడు. రథం కుంగడం శాప ప్రభావమే. అప్పటికే పరశురాముడు గతంలో ఇచ్చిన భార్గవాస్త్రం అతడికి గుర్తురాలేదు. రథాన్ని ఎత్తేంత వరకు బాణాలు ప్రయోగించొద్దు, ఇది ధర్మయుద్ధం కాదు అని అర్జునుడిని కోరాడు. అంతలో అర్జున రథసారథి అయిన కృష్ణుడు బదులిస్తూ, పాండవులు బస చేసిన లక్క ఇంటిని కాల్పించి, మాయాజూదంతో వారి సంపదను అపహరించి, నిండు సభలో ద్రౌపదిని అవమానించి, బాలుడైన అభిమన్యుడిని చంపారు కౌరవులు. అప్పుడు ఏమైంది ఈ న్యాయం అని ప్రశ్నించాడు. చివరగా అర్జునుడు అంజలీకం అనే మహా అస్త్రాన్ని ప్రయోగించాడు. శ్రీకృష్ణుడి సుదర్శనం, మహాదేవుడి శూలంతో సరిసమానమైన అస్త్రమది. నేను గనక తపస్విని, గురువులకు సేవతో సంతృప్తి కలిగించేవాడిని, పుణ్యకర్మలను ఆచరించేవాడినైతే ఈ బాణం కర్ణుడి తలను సంహరిస్తుంది అని ప్రతిజ్ఞ చేసి అస్త్రం సంధించాడు. వింటిని పూర్తిగా లాగి సంధించిన అంజలికం వెలువరించిన కాంతులతో ఇరు పక్షాలు భీతిల్లాయి. అత్యంత వేగంగా వెళ్లిన అంజలికం కర్ణుడి శిరస్సుని ఖండించింది. అస్తమిస్తున్న సూర్యుడి వలె కర్ణుడి తల కింద పడగా అతని దేహం నుంచి అత్యంత ప్రకాశమైన కాంతిపుంజం వెలువడి సూర్యుడికి చేరింది. అలా ఆ విధంగా అంజలీకం అనే అస్త్రం చేత కర్ణుడు సంహరించబడ్డాడు. కర్ణుడి మరణం గురించి మీకు తెలిసిన విషయాల్ని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.